ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, గుడ్ న్యూస్ ప్రజలందరికీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వడగండ్ల వానతో దెబ్బతిన్న పంటల నష్టపరిహారాన్ని తక్షణమే చెల్లించాలని అన్నదాతలకు ఆదుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. మార్చి, ఏప్రిల్ నెలలో వీచిన ఎదురుగాలులు, వర్షాలతో రైతన్నలు ఎదుర్కొంటున్న క్లిష్ట సమస్యల దృష్ట్యా పంట నష్ట పరిహారానికి సంబంధించిన నిధులు విడుదల అనుమతిని కోసం ఎన్నికల సంఘాన్ని సంప్రదించి విజ్ఞప్తి చేయాలని డిసైడ్ అయింది. ఈ మేరకు పంట నష్టాన్ని త్వరగా మర్దింపు చేసి ఎంత ఉన్నారని లెక్కించి నివేదిక సమర్పించాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను కోరారు. మంత్రి ఆదేశాలతో వడగండ్లు, గాలివానలతో నష్టపోయిన రైతుల వివరాలు అధికారులు సేకరిస్తున్నారు. ఇప్పటికే పేర్కొన్న 2200 ఎకరాలు అదనంగా ఆదివారం కురిసిన అకాల వర్షంతో 920 ఎకరాల్లో పంట నష్టం సంభవించినట్టు తెలుస్తుంది. మొత్తంగా 3120 ఎకరాల్లో పంట నష్టం జరిగిందని అధికారులు అంచనా వేస్తున్నారు ప్రాథమికంగా. కాగా పంట నష్టానికి సంబంధించిన నివేదిక వెంటనే విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి మరోసారి స్పష్టం చేశారు. మరో నివేదికలో ఆల్రెడీ 15,814 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు, దీనికి సంబంధించి మొత్తం 15,246 మంది రైతులు నష్టపోయినట్లు కూడా సమాచారం. వారికి ఎకరానికి 10,000 రూపాయలు నష్టపరిహారం ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఈసీ ఆమోదం తెలపగానే అన్నదాత అకౌంట్లో డబ్బులు అయితే జమ చేయనున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఆదేశాలు అయితే అధికారుల నుంచి పంట నష్టం సంబంధించి తుది అంచనాలకు సిద్ధం చేస్తున్నారు. భువనగిరి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థిగా కావ్య మల్లేష్ ముందు పెట్టి వెనుక నుండి బూర నరసయ్య గెలుపు కోసం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బూర ఊదుతున్నారని ఆరోపించారు. ఇక దీనిలో భాగంగా ప్రధానంగా మొత్తానికి ఆగస్టు 15లోగా రైతులందరికీ రైతు రుణమాఫీ చేసే బాధ్యత తనదని యాదాద్రి లక్ష్మీ నరసింహ స్వామి సాక్షిగా మాట ఇస్తున్నానని వెల్లడించారు. 3 లక్షల మెజారిటీతో చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే అని మొత్తానికి చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, గతంలో 2 లక్షల రుణమాఫీ అనేది చేస్తాం 100 రోజుల్లో అంటే 100 రోజులు గడిచిపోయింది. ప్రస్తుతానికి ఆ యొక్క ఎన్నికలైతే ఉన్న తరుణంలో దేవుని పేరు మీద ఒట్టు వేయడంతో ఇక ఇది దేవుని పైన రాజకీయాలు చేస్తున్నారని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. దీనిపైన ఈసీ కూడా ఫిర్యాదు చేస్తామంటున్నారు. మొత్తానికి ఒక కాన్ఫిడెన్స్ రైతులకు ఇచ్చే విధంగా మొత్తానికి 15లోగా రైతులు అంటే ప్రపంచం తలకిందులైన విధంగా కూడా 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తామనే విధంగా వ్యాఖ్యలు చేయడం రాష్ట్రంలో సంచలనంగా మారిందంటున్నారు. ప్రజలందరికీ ఊహించని అంటే రైతులందరికీ గుడ్ న్యూస్ అయితే అందించారంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.